కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
కరోనా కొత్త వేరియంట్ నిజంగానే అంత భయానకమా? మళ్లీ క్వారంటైన్ కష్టాలు తప్పవా? పరిస్థితి లాక్డౌన్కు దారితీస్తుందా అనే భయాల కంటే ముందుగా గుర్తొచ్చేది కోవిడ్ బూస్టర్ వ్యాక్సిన్. కానీ ఈ బూస్టర్ వేయించుకోవాలా వద్దా అనేది కూడా ఇప్పుడు ప్రపంచ సమస్యగా మారింది. అవును, కోవిడ్ వ్యాక్సిన్తో గుండెపోటు వచ్చే ఛాన్స్ ఉందని మాటలే వార్తలే దీనికి కారణం.
కిందట ప్రపంచాన్ని కుదిపేసిన పీడకల కోవిడ్ నైన్టీన్ నేను బతికే ఉన్నా అంటూ అడపాదడపా హెచ్చరిస్తూనే ఉంది. వారం రోజులుగా ఆసియన్ కంట్రీస్లో టెర్రర్ పుట్టిస్తుంది. మనదాకా రాలేదుగా అనుకుంటుండగానే ఇండియాలో పాజిటివ్ కేసుల సంఖ్య అమాంతం పెరుగుతూ కోవిడ్ భయాన్ని మళ్లీ పరిచయం చేస్తుంది. ప్రస్తుతం మన దేశంలో రెండు వందల యాభైకి పైగా యాక్టివ్ కేసులున్నాయి. కేరళ, తమిళనాడు, మహారాష్ట్రలో పాజిటివ్ కేసుల సంఖ్య పెరుగుతోంది. గతంలో లాగే ఈ సీజన్లో కూడా కోవిడ్ ఫియర్లో కేరళ రాష్ట్రమే ముందుంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, ఎటువంటి పరిస్థితికైనా సిద్ధమవ్వాలని స్వయానా కేరళ ఆరోగ్య మంత్రి హెచ్చరించారు. పాండిచ్చేరి, ఢిల్లీ, గుజరాత్, రాజస్థాన్, సిక్కిం, హర్యానా, కర్ణాటక, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలు సైతం అటెన్షన్ మోడ్లోకి వచ్చేశాయి. తెలుగు రాష్ట్రాల్ని కూడా అలర్ట్ చేసింది కోవిడ్ ఫియర్. పొరుగు రాష్ట్రాల్లో కేసుల సంఖ్య పెరగడంతో స్పెషల్ అడ్వైజరీ జారీ చేసింది ఏపీ ఆరోగ్య శాఖ. వీలైనంత వరకు పార్టీలు, ఫంక్షన్లు, ప్రార్థనలకు దూరంగా ఉండాలి. రైల్వే స్టేషన్, బస్టాండ్, ఎయిర్పోర్టుల్లో మాస్క్ వేసుకోవడం, భౌతిక దూరం పాటించడం తప్పనిసరి. అరవై ఏళ్లు పైబడిన వాళ్లు, గర్భవతులు ఇంట్లో నుంచి బయటకు రావద్దు. తరచూ చేతులు కడుక్కోవాలి. జ్వరం, దగ్గు, గొంతు నొప్పి వంటి లక్షణాలు ఉంటే వెంటనే కోవిడ్ టెస్ట్ చేయించుకోవాలి. అనారోగ్యంగా ఉంటే బయటకు వెళ్లకండి అని సూచించింది ఏపీ హెల్త్ డిపార్ట్మెంట్. పరీక్షల కోసం ల్యాబ్స్ సిద్ధంగా ఉంచాలని జిల్లా వైద్యాధికారుల్ని అప్రమత్తం చేసింది కూడా. ఈ ఏడాది జనవరిలో మహారాష్ట్రలో కోవిడ్ సంబంధిత సమస్యలతో ఇద్దరు మరణించారు. వీళ్లకు మిగతా అనారోగ్య సమస్యలు కూడా ఉండడంతో అప్పట్లో తేలిగ్గా తీసుకున్నాయి ప్రభుత్వాలు. ఇప్పుడు కూడా మిగతా ఆసియన్ కంట్రీస్తో పోలిస్తే ఇండియాలో ఆందోళన పడాల్సిన పనే లేదు. ఎందుకంటే ఒక్క హాంకాంగ్లోనే ముప్పై మందికి పైగా చనిపోయారు. థాయిలాండ్లో ఏప్రిల్ నుంచి కోవిడ్ టెర్రర్ ఉంది. ఒక్క బ్యాంకాక్లోనే ఆరు వేల కేసులు నమోదయ్యాయి. మన దేశపు జనాభాతో పోలిస్తే ప్రస్తుతం ఉన్న కేసుల సంఖ్య చాలా తక్కువ. అంత మాత్రాన కరోనా ఉనికి లేదని ఊపిరి పీల్చుకోవడానికి లేదు. ఎందుకంటే టెస్టుల సంఖ్యను బట్టే కేసుల సంఖ్య ఆధారపడి ఉంటుంది. కోవిడ్ సంకేతాలు కనిపించగానే టెస్టుల కోసం క్యూ కట్టే పరిస్థితి ఇంకా మన దేశంలో లేదు. ఇప్పుడు సర్క్యులేషన్లో ఉన్న వైరస్ ఒమిక్రాన్ ఫ్యామిలీలోనే జేఎన్ వన్ అనే వేరియంట్ నుంచి వచ్చిన సబ్ వేరియంట్. ఒరిజినల్ వైరస్తో పోలిస్తే దీని తీవ్రత చాలా తక్కువ. థర్డ్ వేవ్లో వచ్చిన ఒమిక్రాన్ వేరియంటే అప్పట్లో పెద్దగా ప్రభావం చూపలేదు. సో తాజా వేరియంట్తో పెద్దగా భయపడాల్సిన అవసరం లేనట్టే. వంద మందికి వైరస్ సోకితే ఐదుగురు కూడా ఆసుపత్రిలో చేరే అవసరం రాదు. కానీ కోవిడ్ ఉనికి తీవ్రతను బట్టి దేశాలన్నీ వ్యాక్సిన్లు అందుబాటులో ఉంచుకోవాలన్నది WHO guideline. అందుబాటులో ఉన్నంత మాత్రాన బూస్టర్ వ్యాక్సిన్ వేసుకోవచ్చా అనేది కొత్తగా పుట్టిన భయం.
Food and Drug Administration F D A Covid vaccine regulations ను మార్చేసింది. అరవై ఐదేళ్లు పైబడ్డ వాళ్లు మాత్రమే బూస్టర్ షాట్స్ తీసుకోవడానికి అర్హులని తేల్చింది. ఇంతకంటే భయపెట్టే విషయం ఏంటంటే వ్యాక్సినేషన్ తర్వాత గుండె సంబంధిత వ్యాధులు రావచ్చని హెచ్చరిస్తోంది ఎఫ్డీఏ. ఈ మేరకు లేబుల్ మీద వార్నింగ్ ఇవ్వాలని వ్యాక్సిన్ తయారీ కంపెనీలను ఆదేశించింది కూడా. సో బూస్టర్ వ్యాక్సిన్ వేసుకుందాం, కోవిడ్ బారిన పడకుండా తప్పించుకుందామని ఆశపడితే గుండెపోటుకు దొరికిపోయే ఛాన్స్ ఉంది. తస్మాత్ జాగ్రత్త.